మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయి.
ఇంకా
భారత్ మాతా కీ.
ఇంకా అందరికి వస్తుంది. ఇంకా ఇంకా మేడం సైడ్
అక్క
దేవాస్తాం విశ్వరూపా వశవో వదంతి సానో మంత్రే శమూర్జం దుహానాం ధేనుర్వాగస్మానుపసుష్టరైः శ్రీమన్మహాగణాధిపతయే నమః.
తమ్ముడు బాలకృష్ణ
ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, స్థానదేవతాభ్యో నమః, వాస్తుదేవతాభ్యో నమః, మాతాపితృభ్యాం నమః.
ఇంకా ఇంకా
పూర్వ సంధ్యా
నాకు అడ్డం రా.
శుభదివస సందర్భే శ్రీ మహంకాళి మహాలక్ష్మి మహాసరస్వతిర్దేవతానాం అనుగ్రహతా ప్రాప్త్యర్థం భక్తకార్యకల్పద్రుమ గురు సార్వభౌమ లేని వాళ్ళకి పెడదాం, ఉన్న వాళ్ళకి అవసరం లేదు. శ్రీమద్రాజాధిరాజ యోగి మహారాజ త్రిభువనానంద భేద భేద నిరంజన్ నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సదోదీత సకల మత స్థాపిత శ్రీమాణికాయ నమో నమః.
అరే ఏంది బ్రో, ఏంది
అందరనాలి అస్మాకం సహకుటుంబానాం సహపరివారాణాం క్షేమ ధైర్య ఆయు ఆరోగ్య ఐశ్వర్య సుఖ ప్రాప్త్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం పర్వదిన శుభదివస సందర్భే శ్రీ భూమి దేవతానాం ప్రీత్యర్థే
అన్న? స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది. బ్రిడ్జ్ దాటి ఇంకా బైపాస్ మనం ఎటు నుంచి వస్తున్నాం అటు నుంచి ఇటు నుంచి. గేట్ ఇటు అర్సపల్లి వేస్తాడు కదా, చెరువు దగ్గర.
చెరువు దగ్గర ఓలు చెరువు దగ్గర
భూపూజనం కరిష్యే. ఇక్కడ అక్షంతలు వేయండి. బోలో జగదంబా మాతాకి, భవానీ మాతాకి, పార్వతీ పరమేశ్వర భగవానకి.
సుధీర్ అన్న, సుధీర్ అన్న
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హిత గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. పృథ్వీయాని యాని తీర్థాని తీర్థాని సర్వసాగరే సాగరే సర్వతీర్థాని ఇహ జన్మ పసుపు కుంకుమ మేడం. ఇహ జన్మ జన్మ నిమ్మ హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమం సమర్పయామి, గంధ అక్షత పుష్పై పూజయామి. వేయండి సార్ ఇక్కడ పూలు వేసి. భవానీ మాతాకి జయ. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. రోగాన శేషాన్ అపహం జరుస్థా రుస్థాతు కామాన్ సకలానభిష్టాన.
వచ్చేసినాం, స్టార్ట్ అయింది కూడా.
ఇక్కడ పూలు వేసి నమస్కారం చేయండి. బోలో జగదంబా మాతాకి, భవానీ మాతాకి, పార్వతీ పరమేశ్వర భగవానకి.
శ్రీకాంత్ అన్న మీద
ఓపెన్ చేసుకోండి.
అట్లా ఉంటుంది కదలకూడదు.
శశాంక్ కొంచెం వెనకరా.
సార్ సార్ మీరు టచ్ అయ్యేది.
చప్పట్లు కొట్టండి. ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు గోత్రం గోత్రాభివృద్ధిరస్తు వంశం వంశాభివృద్ధి.
సురేష్ అన్న సెల్ ఫోన్ సైడ్.
చప్పట్లు కొట్టాలి అందరూ. బోలో జగదంబా మాతాకి, భవానీ మాతా కి, పార్వతీ పరమేశ్వర భగవాన్ కి. మళ్ళీ అందరు అనాలి. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయభ్య త్రాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే.
మన ఇదిగో చేతి వస్తుంది.
భారత్ మాతా కి, జగదంబా మాతా కి, పార్వతీ పరమేశ్వర భగవాన్ కి, కాశీ విశ్వనాథ మహారాజ్ కి.
గోపాల్ భాయ్,
ధనం ధాన్యం
అన్న కొద్దిగా వెనక పెట్టండి.
వీడీసీ గారు ఏది? వీడీసీ
వీడు అబ్బాయా?
వీడీసీ చైర్మన్
అబ్బాయి అబ్బాయి ఉన్నాడా?
నువ్వు మారిపోయినావు బ్రో.
పొద్దున అయిపోయినా మారిపోయినావని పట్టుకుంటే నేనే జాగిచ్చేస్తాను. లైవ్ వచ్చింది కాబట్టి.
స్వామి తాగుతుంది.
మళ్ళీ ఎమ్మెల్యే లాలేంటి
మా దాంట్లో కూడా వస్తుంది రిజర్వేషన్ జల్దీ.
అన్న రాజా కొంచెం వెనక జరగరా.
నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ జగద్వితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. సార్ ఇంకెవరైనా ఉన్నారా?
మన కుల సంఘాలు ఉన్నాయి కదా, రండి.
అన్న వెనకాలకు జరగండి అన్న. ఫోటోలు అయిపోయినాక మొత్తం
కుల సంఘాల నుంచి ఒక్కొక్కరు కొట్టండి. అధ్యక్షుడు
చూస్తూనే ఉండరు. రమేష్ అన్న
హలో
వద్దు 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 ఉన్నాను.
కొట్టండి అందరు. మా కార్యక్రమం అయిపోయింది.
ఓకే, అయిపోయింది.
రండి, మీకు మీడియా ఇక్కడ మాట్లాడదామా?
ఇక్కడ మాట్లాడండి
తెచ్చిన ఇగో నారాయణ, బయట ఎక్కిద్దాం.
సార్, ఇటే ఉండు.
వస్తున్నాం, పైకి వస్తాం. రైల్వేస్ అధికారులు ఏది?
దో.
కట్ట కట్ట అన్న ఇన్నా ఉండు రాజేష్ అన్న ముంగడు కోకి
అరే జాదా మనిషి
రైల్వేస్ వాళ్ళకి రైల్వే
కేబుల్ అంటే మరి జరిగే
అచ్చా, రైల్వే కాంట్రాక్టర్ లేడు.
జరిగి ఇళ్ళకి వెళ్ళినా ఇన్నా ఉండు, ఇన్నా ఉండు.
ఫండు ఉందా? అవును, ఉన్నదా?
తీసుకోవాలి
ఇంకా రాలే, అంటే డైవర్ట్ కాలే.
అన్నా జర
అన్న ఈ లైవ్ కొంచెం జరుగు రే.
సో డైరెక్ట్ రైల్వేస్ వచ్చేస్తారు.
అటు పోదా
వెనక బ్రదర్ వెనక
అన్న, నువ్వు మీద పెట్టు ప్లీజ్, కొంచెం సైడ్ పెట్టు
ఇది బాగుంది సిస్టమ్.
అన్న, సైడ్ పెట్టు
అరే అన్న
ఇటు పెట్టరా, ఆడి ఇటు ఆడి ఇటు పెట్టరా.
అచ్చా, సిఆర్ఎఫ్
నేను అనలే బ్యాక్ లైట్ కొడుతుంది
ఆయన ఏమేమి మాట్లాడు.
ఇప్పటికే నేను తీసుకున్నాను.
సరే తీసుకో.
ఇటు సైడ్ మీద తీసుకున్నాను. బ్యాక్ లైట్ కొడుతుంది
137లో about
back light వస్తుంది
బయట
45 other activity, main bridge.
పైకి
అన్న, పైన తీసుకుందాం అన్న,
నేను పైకి మేడం.
అదే
పైన తీసుకుందాం
కొంచెం వెనకకి రండి,
నాకు బ్యాక్ లైట్ కొడుతుంది.
అన్న, బ్యాక్ లైట్ వస్తుంది
పైనకి రండి.
రోడ్ మీద తీసుకున్నాం మంచిగా.
అన్న
ఇట్లా అన్న, ఇట్లా కొంచెం ముంగట ఎగ్జామ్ అపోజిట్ ఇదే ఫ్రేమ్. ఎవరు వచ్చినా సైడ్కి వెళ్ళి వచ్చారు. శ్రీకాంత్ పిక్చర్ పిక్చర్ అందులో ఉన్నది లైవ్ ఉన్నది. ఏం వట్టిగా తీస్తలేను కదా.
రాలేరే, అది పూల సేవ్ చేసుకున్నా.
రండి.
ఎందుకు ఇది వెనకకనే
జై శ్రీరామ్. అర్సపల్లిలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు ఇవాళ మొదలవుతా ఉన్నాయి.
పైకన్నా
ఫౌండేషన్ స్టోన్ వేయడంలో చాలా సంతోషంగా ఉంది. పూర్తిగా ఇది 1.1 కిలోమీటర్ లెంత్, 4 లేన్ బ్రిడ్జ్ ఇది. పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులు 137 కోట్లు. అది కాకుండా ఈ 137 కోట్లలో 92 కోట్లు బ్రిడ్జ్ పనుల కోసము, మిగిలిన 45 కోట్ల వరకు యూటిలిటీ, ఈ కరెంట్ వైర్లు చేంజ్ చేయడము, ల్యాండ్ అక్విజిషను, ప్లస్ వేరే యాక్టివిటీస్ కోసము 45 కోట్లు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులతో ఇది కట్టడం జరుగుతుంది. ఫాస్ట్గా చేయాల్సిందిగా కాంట్రాక్టర్ని, అధికారులని నేను కోరడం జరిగింది. 1 ఇయర్లో టార్గెట్ ఎప్పుడు పెట్టుకున్నారు సార్? టార్గెట్ ఏం లేదా? ఇక 2 సంవత్సరాలు పెట్టుకుంటే కుదరదు, కానీ 1 year target 1 to 1.5 year లోపల ఇది మనం ఇనాగ్రేషన్ చేసుకోవాల్సిందిగా మేము ఒత్తిడి తీసుకొస్తాము, పనులు కూడా వేగవంతం చేస్తాము. మేమేం ఇబ్బంది పెట్టాం కదా కాంట్రాక్టర్లని. బీజేపీ పబ్లిక్ రిప్రజెంటేటివ్లు ఇబ్బంది పెట్టరు కాబట్టి 1.5 ఇయర్లో చేసేయచ్చు కాంట్రాక్టర్లు. అన్నీ అయిపోయినాయి, ఆల్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ అన్నీ క్లియర్ ఉన్నాయి. వాళ్ళు ఈ వారంలో పనులు కూడా మొదలు పెట్టేస్తారు. 1.5 ఇయర్ లోపల ఈ వర్క్స్ మనం కంప్లీట్ చేస్తాం. తదాస్తు అని కూడా అన్నారు.
జై శ్రీరామ్.
Madhavnagar railway over bridge by this year end మనం ఇనాగ్రేషన్ చేసుకునే పరిస్థితి కూడా ఉన్నది. ఆర్మూర్లో ఊరు మామిడిపల్లి నెక్స్ట్ 2 మంత్స్లో ఇనాగ్రేషన్ చేసే పరిస్థితి ఉంది. అడవి మామిడిపల్లి ఫండ్ డైవర్ట్ అయినట్టు మీ అందరికీ తెలిసిన విషయమే. అది రాష్ట్ర ప్రభుత్వం దానికి ఏ రకంగా సొల్యూషన్ ఏందో రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. ఇప్పుడున్న ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం టోటల్ ఫండ్ కేంద్ర ప్రభుత్వం ఫండ్ మొత్తం డైవర్ట్ చేసేసింది.